హాయ్ అండి, welcome to Sandhya's Diaries. Last వీడియోలో ఢిల్లీ రీచ్ అయ్యామని చెప్పాను కదండి. మేము వెళ్ళవలసిన మనాలి బస్ నైట్ నైన్ థర్టీకి. సో వన్ డేలో ఢిల్లీలో కొన్ని ప్లేసెస్ కవర్ చేద్దామని రూమ్ దగ్గరలో ఉన్న అక్షర్ధామ్ టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. ఈ టెంపుల్ స్వామి నారాయణ టెంపుల్. లోపల ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. Full security, all electric gadgets not allowed. Even water bottle కూడా అలౌ చేయరండి. ఒకవేళ అలౌ చేస్తే వాటర్ తాగమని చూపించమంటారు. Evening light settings, laser shows ఉంటాయి. ఫుడ్ కూడా చాలా కాస్ట్. సెకండ్ రెడ్ ఫోర్ట్ చూసాము. రెడ్ ఫోర్ట్ దగ్గర ఇండిపెండెన్స్ డే రోజు ప్రైమ్ మినిస్టర్ ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు అండ్ స్పీచ్ కూడా ఇస్తారు. ఆ ప్లేసే రెడ్ ఫోర్ట్. ఇక్కడే కాదండి, ఫైవ్ హండ్రెడ్ నోటు వెనకాల కూడా ఉంటుంది రెడ్ ఫోర్ట్. ఎప్పుడైనా మీరు గమనించారా? గమనిస్తే కామెంట్ చేయండి. రెడ్ ఫోర్ట్ను తాజ్మహల్ కట్టించిన షాజహాన్ రెడ్ ఫోర్ట్ను ఢిల్లీలో కూడా కట్టించారు. Sixteen thirty nine to sixteen forty ఎయిట్లో నిర్మించారంట. ఈ రెడ్ ఫోర్ట్ వాల్స్ ఆగ్రాలో చూసిన వాల్స్లా సిమిలర్గా ఉంటుంది. ఈ ప్లేస్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఆన్లైన్లో అయితే థర్టీ ఫైవ్ రూపీస్. ఈ ఎంట్రీలో ఉన్న ఫిరంగుల్ని చూడొచ్చు. క్యాస్ట్ ఐరన్తో చేస్తారు. అప్పట్లో అయితే ఈ వాల్స్ పై చాలా డిజైన్స్ ఉండేవి అంట. అవి అన్నీ డిస్ట్రాయ్ అయిపోయాయి, ఇలా ప్లెయిన్గా ఉండిపోయాయి. ఇది రెడ్ స్టోన్తో కన్స్ట్రక్ట్ చేశారంట. లోపల ఎంట్రన్స్లో మొఘల్స్ టైంలో మార్కెట్ యూజ్ చేశారు. ఇప్పుడు కూడా షాపింగ్స్ పెట్టారు. నిజంగా రెడ్ ఫోర్ట్ ఆర్కిటెక్చర్ చూడడానికి చాలా బాగుంది. రెండు కళ్ళు చాలా. మ్యూజియం ఎయిటీ రూపీస్, ఆన్లైన్లో ఫిఫ్టీ సిక్స్ రూపీస్. మ్యూజియం లోపల ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. అప్పుడు మన స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు కష్టపడితే వచ్చింది ఫ్రీడమ్. లో యుద్ధాలకి ఏ కత్తులు, ఏ ఫిరంగులు, ఎలాంటి మోడల్స్ వాడారో అలాంటివన్నీ మ్యూజియంలో పెట్టారు చూడండి. అండ్ ఏ ఇయర్లో ఏం జరిగిందో అవన్నీ మ్యాటర్ రాసి కూడా పెట్టారు చూడండి, చూపిస్తున్నాను. ఇక్కడతో మ్యూజియం వీడియో క్లిప్స్ ఎండ్ అవుతాయి. ఇది మోతీ మసీద్ అంటండి. ఔరంగజేబ్ గారు నిర్మించారంట. ఇక్కడ లోకల్ సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ ఫోర్స్ ఎక్కువగా ఉంటారు. ఫోర్త్ ప్లేస్ జామా మసీద్. వెళ్ళే దారి అంతా షాపింగ్తో కలకలలాడుతూ ఉంటుంది. మీకు అక్కడ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. అది ఒరిజినలో కావో చూసి కొనుక్కోవాలి. బార్గెనింగ్ కూడా రావాలి. మనాలి వెళ్ళాలి అనుకునేవారు ఇక్కడ స్వెటర్స్, షూస్, సాక్సులు అన్నీ కొనుక్కోవచ్చు. కొంచెం తక్కువ రేట్కి దొరుకుతాయి. నెక్స్ట్ ప్లేస్ వెళ్ళడానికి జమ్మా మెట్రో స్టేషన్కి వెళ్తున్నామండి. ఇది కూడా అండర్ గ్రౌండేనండి మెట్రో స్టేషన్.
Fifth place India Gate. India Gate దగ్గర రిపబ్లిక్ డే రోజు ఇక్కడ సెలబ్రేషన్స్ చేస్తారు. సెలబ్రేషన్స్ అంటే మనం ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ యొక్క ఒక ఇంపార్టెన్స్ని ఎగ్జిబిట్ చేస్తారు అండ్ పెరేడ్ కూడా చేస్తారు. చాలా మూవీస్ షూటింగ్స్ కూడా ఇక్కడ జరుగుతాయి. నైట్ వ్యూ చాలా బాగుంది. ఇండియా గేట్ దగ్గర చాలా ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు. మనం పిక్స్ దిగాలంటే ఈచ్ వన్ ఫార్టీ రూపీస్. వ్యూని ఆస్వాదిస్తూ టైంని కూడా మర్చిపోయాం. లాస్ట్కి మేము వెళ్ళవలసిన మనాలి బస్ ఈ ట్రాఫిక్ జామ్లో ఉండిపోయి వల్ల మిస్ అయ్యాం. మేము మనాలి ఎలా వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో పెడతా, చూడండి. Please subscribe my channel.